అండి ఎండాడ ఎంకే పక్క రోడ్ అండి ఇది. ఎంకే బిల్డింగ్ కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ ఇది. ఇలాగా 40 ఇంటూ 60 సైజు ఉడా సైట్. ఉడా సైటు. ఈ ముందున కళ్యాణ మండపం ఒకటి ఉందండి. కళ్యాణ మండపం ప్లస్ ఏమని పక్కనే క్రికెట్ ఆడుకునేది కొంచెం గ్రౌండ్ ఒకటి ఉంది. సో ఇలాగ ఇది 40 ఇంటూ 60 సైజు, 267 గజాలు ఉడా సైట్ అండి. ఎండాడ 75,000 చెప్తున్నారు గజం. గజం 75,000 చెప్తున్నారండి. ఎండాడ 75,000 చెప్తున్నారు. ఇది 30 ఫీట్ రోడ్డు ఉడా సైట్. ఇది లోన్ వస్తుంది. ఎండాడ ఎంకే బిల్డింగ్ పక్క నుంచి వెళ్తే వెస్ట్ ఫేసింగ్. ముందుని హోటల్సే ఉన్నాయండి. పక్కనే కళ్యాణ మండపం, క్రికెట్ ఆడుకునేది. జస్ట్ హైవే నుంచి ఇక్కడికి 100 మీటర్ల దూరం వస్తుందండి హైవే నుంచి ఇక్కడికి. ఇలా ఇది బిట్ ఫర్ సేల్ అండి. ఇది 30 ఫీట్ రోడ్డు, రాము వైజాగ్ రియల్ ఎస్టేట్. ఎండాడ, అది ఎండాడ డబల్ రోడ్డు అండి అది. బిల్డింగ్స్ అవన్నీ కూడా. ఇది కళ్యాణ మండపం అండి. ఇది టిఎస్ఆర్ కళ్యాణ మండపం. సో అది ఎండాడ డబల్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో 40 ఇంటూ 60 సైజు, 267 గజాలు, 75,000 చెప్తున్నారు గజం. కూడా సైటు, లోన్ వస్తుంది. ఓకే అండి. రాము రియల్ ఎస్టేట్ వైజాగ్.